ప్రభుత్వం సంబంధించిన విచారణ సంస్థలే అందులో ఏమీ కలవలేదని చెప్పినా కూడా ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇదే పదే పదే చెప్పుకుంటూ పోతూ ఉంటే జగనన్న నిర్మించిన నాడు నేడు స్కూల్లో చదివి ఎల్కేజీ పిల్లకాయలు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం చేయాల్సిన పనులు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం, అభివృద్ధి పనులను ముందుకు తీసుకెళ్ళడమే కానీ ఇంకా కూడా లడ్డు మీద చెప్తా ఉంటే టీవీల మీద కూర్చొని నమ్ముతారనేది ఇక వాళ్ళు దాన్ని పక్కన పెట్టేయాలి. ఈరోజు ఆ ప్రచారం చేస్తున్నటువంటి ఛానల్ కూడా ఇక్కడ అందరికీ ఆహ్వానం పంపించినా కూడా ఇక్కడ మీరు డిస్ప్లే చూస్తే ఆ ఛానల్ రాలేదంటే అసత్యపు ప్రచారాలు చేసే ఛానల్ వరకే ఇక్కడ రాలేదు. వాళ్ళ మాటలు వినే వాళ్ళు కూడా లేరు. దయచేసి ఇకనైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రికి, ఆయన తర్వాత ఉన్న డిప్యూటీ సీఎం గారికి వాళ్ళందరూ కూడా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం.
చేయండి. చెప్పిన ప్రామిసులు, మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో, ఏవైతే మరి చెప్పారో అవన్నీ కూడా సంపూర్ణం చేసేదానికి ప్రయత్నం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఒత్తిడికి తట్టుకోలేక రెండు పథకాలు మాత్రం చేసి తూతూ మంత్రంగా మిగతావన్నీ కార్యక్రమం జరపడం అనేది కరెక్ట్ కాదు. ఆ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎక్కడ జనాల్లోకి వెళ్ళినా ఈరోజు మీరు చేస్తున్న అభియోగాలు నిజమైతే ఆయన ఏడ అడుగు పెట్టినా వేలాది మంది, లక్షలాది మంది అభిమానులు ఉన్న పలంగా తయారై మరి ఆయనకి జేజేలు పలుకుతున్నారంటే మరి మీరు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాలు ఎంతవరకు సత్యాలు ఉన్నాయో మీకే అర్థమైపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది ప్రజాస్వామ్యానికి హానికరమైనటువంటి వాతావరణం, ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్నీ వేశారు, సిట్లు వేశారు.
సరే, సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. దానికి సిబిఐ రిపోర్ట్ ఇచ్చినా కూడా ఇంకా ఏదో దాంట్లో అసలు మామూలుగా వాళ్ళు చెప్పింది ఏంది, పంది కొవ్వు కలిసింది, మానవ జంతువుల కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, అవన్నీ చెప్పారు. సిబిఐ రిపోర్ట్ ఇప్పుడు ఏమిచ్చింది, ఏమి కలవలేదు దాంట్లో అని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది, సిట్ రిపోర్టు. దాన్ని స్వీకరించి మళ్ళీ దాన్ని సపరేట్గా పెట్టడానికి ఇప్పుడు దాంట్లో ఇంకా పామ్ ఆయిల్ కలిసింది, ఇంకా నూనెలు కొన్ని కలిసాయి అని చెప్పి చెప్పడం అది మంచి పద్ధతి అయితే కాదు. ఏ గవర్నమెంట్ అయినా ఒక గుడిలో ప్రసాదాన్ని ఇచ్చేటప్పుడు టెస్టులు చేసే ఇస్తారు. 2013లో చంద్రబాబు నాయుడు గారే భోలే బాబా ద్వారా ఈ నెయ్యిని తీసుకున్నారు. 1 కిలో నెయ్యి.
ఇది చాలా బాధాకరమైన విషయము. ఒక మైనార్టీ నేతగా చెప్తున్నాను నేను. ఎందుకంటే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు విచారించిన తర్వాత దాని మీద మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన దాకా మనం అందరం సంయమనం పాటించాలి. సుప్రీంకోర్టు ఆదేశించిన సిట్ అది. ఎవరు సిబిఐకి కూడా సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఆ సిబిఐ సిట్ వేసింది కాబట్టి సిబిఐ సిట్ రిపోర్ట్ ప్రకారం ఛార్జ్షీటు కోర్టులో దాఖలు చేశారు. చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించే ప్రతి పౌరుడు, ప్రతి భారతీయుడు కులాలకు మతాలకు అతీతంగా రాజ్యాంగాన్ని గౌరవించే డాక్టర్ బాబాసాహెబ్.
ఇంతటితో ఆఫ్ చేయండి, దాంట్లో ఎటువంటి లేదన్నారు, దాన్ని కంటిన్యూ చేస్తాం. మీ అధికారం ఉన్నప్పుడు మీరు కూడా చేశారు, ఇప్పుడు అధికారం వచ్చింది, మంచిగా చేయండి, బాగా చేయండి, పద్ధతిగా చేయండి. దేవుడి మీద, నాయకుల మీద ఈ విధంగా అభాండాలు వేయటం సరైన పద్ధతి కాదని తెలియజేస్తూ.
సిబిఐని ఎంక్వైరీకి ఏమని చెప్తే సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. ఇలాంటి సందర్భంలో కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుని వచ్చి మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇబ్బందికర వాతావరణం సృష్టించాలని తప్ప మరి ఏమీ లేదు. హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఇలాంటి పార్టీకి రాబోయే కాలంలో గట్టిగా బుద్ధి చెప్తారు. ప్రతి ఒక్క హిందువు మేము చెప్పేది ఒకటే, ఇక్కడ ప్రతిదీ కూడా క్వాలిటీ ఆఫ్ వర్క్ జరిగింది. ఈ క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. ప్రతి హిందూ మనోభావాలు దెబ్బతీసే పని జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు. జగన్మోహన్